పెళ్ళైన వాళ్ళకి దాంపత్య సుఖం లేకపోతే ఇలాంటి నొప్పులే వస్తాయి.
ఎప్పుడు చూసినా ఆయన ఇలా రావడం, పడుకోవడం, నన్ను అసలు పట్టించుకోడు. ఎన్నో రాత్రులు ఇలా గడిచిపోతున్నాయి. పైన కూర్చున్నావేంటి?
అదేనండి, కాళ్ళు వరకు నొక్కించుకున్నారు, మరి బాడీ మొత్తం నొక్కించుకోరా?
మెల్లగా.
అబ్బా అబ్బా. గీతా, గీతా, ఏం చేస్తున్నావే?
కిచెన్లో ఉన్నానండి.
అబ్బా, నిద్ర వస్తుంది, పండుకోవాలి. అబ్బా గీతా, నేను పండుకుంటున్నాను.
అయ్యో, ఈయనప్పుడే నిద్రపోయారా? పాపం అలసిపోయి ఉంటారులే. ఎప్పుడు చూసినా ఆయన ఇలా రావడం, పడుకోవడం, నన్ను అసలు పట్టించుకోడు. ఎన్నో రాత్రులు ఇలా గడిచిపోతున్నాయి. నా బతుకు ఇలా తెల్లవారాల్సిందేనా? ఎలా? ఒకసారి ప్రయత్నిస్తా. ఏమండి, ఏమండి,
ఏ ఊరుకో, పండుకో.
ఇటు తిరగండి.
అబ్బా,
అబ్బా తిరగండి.
ఎప్పుడు ఈ పిచ్చేనా? పండుకో. నా వల్ల కాదు, నా మూడు లేదు, నువ్వు పండుకో.
అబ్బా కాదండి, నా మాట వినండి.
చెప్తున్నాం కదా, వినవా? వదిలేయ్.
సచ్చినోడు.
ఇద్దరి మధ్య ఏమీ లేనట్టుంది, ఎడమొహం పెడమొహం. పాపం అమ్మగారు ఎలా ఉంటున్నారో ఏమో. పాపం అమ్మగారు ఆకలితో అలాగే పడుకుంటున్నారు.
ఛీ, ఇది నా బతుకు. రోజూ ఇలా తెల్లారిపోతుంది. ఆయన నన్ను అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలీదు. ఏదో కడుపు నిండా అన్నం పెడుతున్నాడంతే. నాకు ఓ మనసుంటుంది. ఆ మనసుకు కొన్ని కోరికలుంటాయని కూడా పసిగట్టాడు ఆయన. ఇక నా బతికింతే.
పాపం పాడు ఆడజన్మ. అమ్మో లేస్తుంది.
ఇక్కడ పడుకుంటున్నారా?
ఇది ఇంకా పడుకొని ఉంది. రే రాము,
అయ్యగారు,
అమ్మగారు లేచాక ఒక కాఫీ ఇవ్వు.
అలాగే అలాగే అయ్యగారు.
అడిగితే నేను ఆఫీస్కి వెళ్ళాలని చెప్పు, సరేనా? ఓకే, నేను వెళ్ళిపోతున్నాను, అమ్మగారిని జాగ్రత్త చూసుకో.
పాపం అమ్మగారికి దాంపత్య సుఖం లేక చాలా బాధపడుతుంది. అమ్మగారు, అమ్మగారు లేవండి, టైం 8 అయిందండి, లేవండి, మీకోసం కాఫీ తీసుకొచ్చాను. అయ్యగారు ఆఫీస్కి వెళ్ళిపోయారండి.
అప్పుడే వెళ్ళిపోయారా?
అవునండి.
రాము, రాము.
చెప్పండి అమ్మగారు.
సరే గాని అయ్యగారు ఏమైనా చెప్పారా?
ఏం చెప్పలేదమ్మా, మీరు లేస్తే కాఫీ ఇవ్వమన్నారు. ఆయన అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఏంట్రా అలా కూర్చున్నావు?
అమ్మగారు, మీరేమనుకోనంటే ఒక మాట చెప్తాను.
ఏంటో చెప్పు.
మరేం లేదండి, పెళ్ళైన వాళ్ళకి దాంపత్య సుఖం లేకపోతే ఇలాంటి నొప్పులే వస్తాయి.
నీకెలా తెలుసు?
నాకు తెలియదండి, నేను మీ ఇంట్లో పనోణ్ణి, రోజూ చూస్తూనే ఉన్నాను కదా. నీలాంటి భార్యని ఇంట్లో పెట్టుకొని అయ్యగారు ఏం పట్టించుకోనట్టే వెళ్ళిపోతున్నారు. పాపం మీ పరిస్థితి చూస్తే నాకు జాలేస్తుందండి.
అవునరా, ఏం చేయమంటావు? పైగా కాళ్ళు బాగా పీకుతున్నారా.
అమ్మగారు కాళ్ళు నొక్కమంటారా?
వద్దురా.
పర్లేదండి, నొక్కుతాను, ఇవ్వండి.
మెల్లగా.
అమ్మగారు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందండి?
ఏంటోరా, నువ్వు నొక్కుతుంటే ఇంకా నొక్కించుకోవాలనుంది.
మరి ఇదేనండి మహాత్యం అంటే.
మెల్లగారా, కొంచెం కింద,
నాకు తెలుసండి.
ఇంకొంచెం పైన.
ఇప్పుడు ఎలా ఉందండి? ఎలా ఉంది?
పర్వాలేదురా.
ఇప్పుడు మెటికలు ఇరుస్తాను చూడండి అమ్మగారు. ఉండండి, ఈ కాలు కూడా ఇరుస్తాను.
అరే మెల్లగా. ఏంట్రా ఏం చేస్తున్నావు? పైన కూర్చున్నావేంటి?
అదేనండి, కాలు వరకు నొక్కించుకున్నారు, మరి బాడీ మొత్తం నొక్కించుకోరా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? లే కన్నొచ్చి లే. ఏంట్రా, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదని దాన్ని అలసుగా తీసుకుంటున్నావా? నేనలాంటి దాన్ని కాదు. ఇంకొక్కసారి ఇలాంటి వేషాలేస్తే అస్సలు ఊరుకోను.
క్షమించండి అమ్మా, తప్పైపోయింది, సారీ.
ఛ!
అమ్మో, ఏదో ఈజీగా పడిపోయిద్ది అనుకున్నాను, కష్టమే. అసలు నన్ను అడిగితే ఈ ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు. అమ్మయ్యా, గండం గడిచింది.